హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa Manu vlogs. ఆంధ్రాలో ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసరికి మరొక బ్లౌజ్ కటింగ్ అండి. డైలీ కటింగ్ వీడియోసే పెడుతున్నానని చెప్పి అనుకోకండి, ఎందుకంటే ఒక్కొక్కల బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి కదా, అందరి ఒకేలాగా ఉండవు కదండి. సో కొత్తగా ఎవరైతే నేర్చుకోవాలనుకున్నారో వాళ్ళకి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మెజర్మెంట్స్ ఉన్న బ్లౌజెస్ అని ట్రై చేస్తూ ఉంటే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి బ్లౌజ్ కటింగ్ అనేది. అందుకోసమే డైలీ అయితే పెడతా ఉన్నాము. ఇప్పుడైతే మనము వీడియోకి వెళ్దాము. అంతకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ కొంచెం మన ఛానల్లో వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి.
హాయ్ అండి, ఇప్పుడు వచ్చి మనం స్టార్ నెక్ అండి, back front star neck cutting చేసుకుందాము. ఇప్పుడు కటింగ్ చూపిస్తానండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారున్నర అండి. చిన్న సైజ్ బ్లౌజ్ అనండి, కాకపోతే పొడవు ఎక్కువ ఉంటుంది. నడుము లూజ్ వచ్చేసరికి ఏడున్నర, టక్సుల కోసం వన్ ఇంచ్ అండి, ఖర్చు కోసం రెండు ఇంచులు. బ్యాక్ ఫ్ర ఫ్రంట్ ప్రిన్స్ కట్ అండి, బ్యాక్ ఫ్రంట్ వచ్చేసేమో స్టార్ నెక్ అండి. షోల్డర్ వచ్చేసేమో ఫైవ్ తీసుకుందాము, నడుము చిన్న సైజే కాబట్టి. విత్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకుందామండి. బ్యాక్ నెక్ పొడవు వచ్చేసేసి తొమ్మిదిన్నర తీసుకుందాము. రౌండ్ నెక్ అయితే తొమ్మిదిన్నర తీసుకుందామండి. ఇప్పుడు స్టార్ నెక్ పెడదాం అనుకున్నాం కాబట్టి వన్ ఇంచు కిందకి పెట్టుకోవాలండి, అందుకని చెప్పేసి పదిన్నరకు పెట్టుకుందాము. ఇక్కడ పైన షోల్డర్ విత్ వచ్చేసి రెండు ఇంచులు పెట్టుకున్నాము. దీనికి స్టార్ నెక్ కాబట్టి మూడు ఇంచులు పెట్టుకుందామండి. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు స్టార్ నెక్ కోసము ఒక రెండు ఇంచులు పైకి పెట్టుకుందామండి. ఇక్కడ నుంచి బాగా వెడల్పు కావాలి, ఓపెన్ ఎక్కువ ఉండాలి అనుకుంటే వన్ ఇంచ్ పెట్టుకోవచ్చండి. అంత ఓపెన్ వద్దు అనుకుంటే ఒక హాఫ్ ఇంచు పక్కకు పెట్టుకోవాలండి. అక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి అండి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుందాము.
దీనిలోనేనండి ఇప్పుడు ఈ షేప్ వచ్చేసేసరికి మనకి ఇట్లా స్ట్రైట్గా వస్తుందండి. ఇలా వద్దు అనుకుంటే దీన్ని ఇలా కొంచెంగా రౌండ్ షేప్ తీసుకొని ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇదే కొలతలతో రెండు రకాలుగా కటింగ్ చేసుకోవచ్చు. మనమైతే స్టార్ నెక్కే కటింగ్ కటింగ్ చేసుకుంటున్నామండి. కింద అయితే కొంచెం ఇలా తీసుకుంటున్నాము, కొద్దిగానండి, ఎక్కువ కాదు. ఈ పైన అయితే ఇంతే ఉంచేస్తున్నాము. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర పెట్టుకుందామండి. ఇక్కడ కూడా ఐదు వచ్చేట్టు చూసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదున్నర పెట్టుకుందాము చంక డౌను. ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ చంక డౌన్ కోసం వన్ ఇంచ్ పెట్టుకుందామండి. ఇక్కడ నుంచి ఇట్లా చంక డౌన్ ఇందులోకి కలిపేసుకుందాము. చంక లూజ్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర పావించుగా ఖర్చు కోసం గీత గీయలేదండి, ఇప్పుడు గీశాను. పదహారున్నర పొడవు పెట్టుకున్నాం కదా, అందులో ఒక పావించు ఖర్చు కోసం వదిలేసుకున్నాము. అక్కడ నుంచి చంక లూజ్ వచ్చేసరికి ఎనిమిదిన్నర అండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది ఎనిమిదిన్నర. బాడీ లూజ్ కూడా ఎనిమిదిన్నరేనండి. పావుదక్కు తొమ్మిది వచ్చింది, ఒక గీత కొంచెం ముందుకు వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి రెండు ఇంచెస్ ఖర్చులకు వదిలేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకుందామండి. ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు కటింగ్ చేసుకునేటప్పుడు కూడా అండి, ఇక్కడ కదా మనం ఎప్పుడు రౌండ్ షేప్ తీసుకున్నాం, ఇప్పుడు ఇక్కడ కటింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే స్టార్ నెక్ కాబట్టి మనకి అక్కడ కటింగ్ చేసుకోవాలి. బాగా ఓపెన్ కావాలంటేనే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ ఓపెన్ అయితే మాత్రం కొంచెమే పెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ బ్రాడ్ ఇష్టపడతారు, కొంతమంది తక్కువగా ఇష్టపడతారండి. కస్టమర్ చాయిస్ ఇచ్చే తీసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకుందాం. చూడండి కొంచెంగా రౌండ్ తీసానండి, ఎక్కువ తీయలేదు. ఇక్కడ నుంచి మామూలు స్ట్రైట్గానే తీసేసుకుందాము. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనం ఆ కొంచెం కర్వ్ తీసుకొనే చేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ మామూలుగా స్ట్రైట్ నెక్ అయిపోతుంది. గమనించుకొని తీసుకోవాలి అది కుట్టుకునేటప్పుడు కూడాను. ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ అండి, నెక్ మాత్రమే స్టార్ నెక్ పెట్టుకుందాము.
ఇదిగోండి బ్యాక్ టక్స్ల కోసం అండి. మనం ఖర్చుల దగ్గరకండి ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకొని సెంటర్గా వస్తుంది కదండి. ఇక్కడ నుంచి మనం బ్లౌజ్ పొడవును బట్టి మూడు ఇంచుల నాలుగు ఇంచుల అని తెలుస్తుందండి. పదహారున్నర బ్లౌజ్ పొడవు ఉంది కాబట్టి నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చండి. ఇటువైపు ఒక హాఫ్ ఇంచు, అటువైపు ఒక హాఫ్ ఇంచు అండి. మనం వన్ ఇంచు తీసుకుంటాం కదా టక్సుల కోసం, ఆ వన్ ఇంచు ఇలా గీసేసుకుంటామండి. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు సరిపోతుంది. ఇక్కడ డాట్ పెట్టుకుందామండి గుర్తు కోసం. మనం కుట్టుకునేటప్పుడు ఇక్కడ టక్స్లు వేయాలని గుర్తుంటుందండి. ఇక్కడ డాట్ పెట్టుకుందామండి. ఇక్కడ ఏంటంటే చంక లూజ్ కానీ బాడీ లూజ్ కానీ ఇక్కడికి రావాలని గుర్తు కోసం అండి. ఇవ్వండి ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాము. హ్యాండ్స్ కూడానండి బుట్ట చేతులు పెట్టమన్నారు, దానికోసం అని చెప్పేసి వాళ్ళ చేయి పొడవు పదిన్నర అండి మెయిన్ పొడవు వచ్చేసేసి. కానీ మనం బుట్ట చేతులు కాబట్టి ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుందామండి. ఎందుకంటే కింద బార్డర్ పెట్టుకోవాలి, పైన బుట్ట పెట్టుకోవాలి, వీటన్నిటికి ఖర్చులు ఎక్స్ట్రా పడతాయి కాబట్టి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుందామండి. ఇప్పుడు పదిన్నర కాబట్టి పన్నెండున్నర తీసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా పన్నెండున్నర పెట్టుకుందామండి. కింద చంక డీప్ వచ్చేసేసరికేమో మూడు పెట్టుకుందామండి. ఇక్కడ వచ్చేసరికి పుట్ట హ్యాండ్, కింద బార్డర్ ఏమో బార్డరు మూడు ఇంచెస్ పెట్టుకుందామండి. ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుందాం, ఎందుకంటే కింద ఖర్చులు పైన ఖర్చులు కావాలి కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని నాలుగు ఇంచులకి తీసేస్తున్నానండి ఇంతవరకు. ఇటు సైడ్ కూడా నాలుగు ఇంచులు పెట్టుకుందాము, ఇటు సైడ్ కూడా నాలుగు ఇంచులు పెట్టుకుందాము. ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాం. చేయి లూజ్ వచ్చేసి అది ఐదు ఉందండి. ఒక రెండు ఇంచులు ఖర్చుల కోసం పెట్టుకుందాము. పోతే ఇక్కడ మిగిలిందంతా కూడా బుట్ట పెట్టుకుందామండి. ఎనిమిదిన్నర వచ్చింది, ఖర్చులతో పోతే మనకి ఏడున్నర మిగులుతుంది. ఇటు సైడ్ వచ్చేసి కూడా చంక డౌన్ వచ్చేసి మూడున్నర మూడు పెట్టుకున్నామండి. ఇక్కడ నుంచి ఇలా దీనిలోకి కలిపేసుకుందాము. చంక లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఉంది కదండి. చంక లూజ్ ఎనిమిదిన్నర వచ్చింది కదండి. చంక లూజ్ ఇక్కడ వరకు పెట్టుకుందాము, ఎనిమిదిన్నర ఉంది. ఇక్కడ వరకు చంక పీసులు పడతాయండి, వేసుకుందాము ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసము. ఇప్పుడు దీన్ని లైన్ డ్రా చేసుకుందామండి.
ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ వరకు ముక్క పడుతుందండి, తర్వాత వేసుకుందాము. ఇప్పుడు ఇంతవరకు కటింగ్ చేసుకుందామండి. ఇది బార్డర్ కోసము, ఇది ఎక్స్ట్రా ఖర్చులండి. ఇంతవరకు ఒక డాట్ పెట్టుకుందాం గుర్తు కోసం అండి, ఇది మెయిన్ అని చెప్పేసి. ఇది కింద వైపు అండి, ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇది కూడా మనకి ఖర్చులకు ముక్క పడుతుంది కాబట్టి వదిలేద్దామండి, తర్వాత ముక్క వేసుకుందాము. ఇది వచ్చేసి హ్యాండ్ రౌండ్ అండి. ఇక్కడ వరకు చంక లూజ్ వచ్చింది. దీన్ని ఇలా తీసుకుందామండి. తీసుకొని సెంటర్లో కూడా ఒక డాట్ పెట్టుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి సగం ఫోల్డ్ చేసుకుందామండి. సగం ఫోల్డ్ చేసుకొని సెంటర్లో ఒక డాట్ పెట్టుకుందాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుందామండి, ఎందుకంటే చంక దగ్గర ఎటువంటి ముడతలు రాకుండా ఉండేందుకు. చూడండి నీట్గా ఇలా షోల్డర్ దాకా పోకూడదండి, వన్ ఇంచు ముందుకే తీసుకోవాలి. ఇలా తీసేసుకుందాము. చూడండి ఇంతవరకు అదిగోండి, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ డీపు, ఇదేమో కింద బార్డర్ అండి. త్రీ ఇంచెస్ తీసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. యాస్టీజ్ ఎలా ఉందో అలా గీసుకుందామండి. ముందు పార్ట్ ఇది వెనక పార్ట్ కొలతలండి. ఫ్రంట్ నెక్ వచ్చి నార్మల్గా అయితే ఐదు పెట్టుకుంటామండి. స్టార్ నెక్ కాబట్టి వన్ ఇంచ్ కిందకి పెట్టుకొని ఆరు పెట్టుకుందాము. ఆరుకి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇలా క్రాస్గా ఒక రెండు ఇంచులకి సైడ్కి ఒక లైన్ డ్రా చేసుకుందామండి. ఇది వచ్చేసరికండి ఎక్కువ మనకి బ్రాడ్గా కావాలి అనుకుంటేనేమో బయటకి ఎక్కువ వన్ ఇంచ్ దాకా పెట్టుకోవచ్చండి. అంత బ్రాడ్గా మాకు వద్దు అనుకునే పని అయితేనేమో హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోవచ్చండి, చాలు. మళ్ళీ ఎక్కువ ఓపెన్ అయినా కూడా బాగోదు చూడడానికి. చూడండి హాఫ్ ఇంచే పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడికి ఇలా లైన్ డ్రా చేసుకుందామండి. ఇక్కడ నుంచి నెక్ దగ్గరికి ఇలా లైన్ డ్రా చేసుకుందాము. చూడండి ఇలా వస్తుంది. దీన్ని కూడా మనము ముందు వైపు కూడా ఇలా స్ట్రైట్గాను తీసుకోవచ్చండి, కొంచెం కర్వ్ షేప్తో కూడా ఇలా తీసుకోవచ్చు. ముందు కూడా నేను ఇలా కర్వ్ పెడుతున్నాను, ఈ పైన కూడా ఇలా కర్వ్ షేప్ తీసుకోవచ్చండి, మన ఇష్టం అది. ఒకే కటింగ్లో రెండు నెక్లు వస్తాయండి, అలా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను కింద వరకే రౌండ్ షేప్ పెడుతున్నాను, పైన వచ్చేసి స్ట్రైట్ కట్ పెడుతున్నానండి. ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకుందాము. దీనిలో మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి.
ఇప్పుడు ఇదైతే మీరు అసలు కటింగ్ చేయొద్దండి. కటింగ్ చేయకుండా కుట్టేటప్పుడు కనుక కటింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు కటింగ్ చేసి ముక్కలు ఎక్కడన్నా పెట్టుకొని కనిపించక, లేకుంటే ఈ ముక్క ఎటువైపు జాయింట్ వేయాలా, ఆ ముక్క ఎటువైపు జాయింట్ వేయాలా, ఇలాంటి కన్ఫ్యూజన్ ఏం లేకుండా కుట్టేటప్పుడు అండి చాలా సింపుల్గా ముందు కుట్టిన తర్వాత కటింగ్ చేసుకుంటే నా స్టిచ్చింగ్ ఛానల్లో ఉంటుంది చూడండి. ఒకసారి నేను షార్ట్ వీడియోలో పెట్టున పెట్టాను, గమనించండి. చాలా నీట్గా అయిపోతుందండి. అసలు ప్రిన్స్ కట్ కటింగ్ చేసామా కుట్టామా అన్నంత ఈజీగా ఉంటుందండి. నార్మల్ బ్లౌజ్ కన్నా కూడా ప్రిన్స్ కట్ మోడల్ బ్లౌజే త్వరగా అయిపోతుంది. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానివ్వండి ఎక్కువసేపు పట్టదు మనకు అసలు. ఇవి కుట్టుకునేటప్పుడు మనం ఇలా కుట్టుకోవాలండి. ఇలా సెంటర్కి ఒకటి కుట్టుకొని ఈ సెంటర్లో చివర కుట్టేసుకొని ఇటువైపు కూడా ఇలా కుట్టిన తర్వాత కటింగ్ చేసుకుంటే చాలా బాగా ఈజీగా అర్థమవుతుందండి మీకు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ముందు కటింగ్ చేయనండి. నా ఛానల్ ఫాలో అవ్వండి, మీకు దానిలో అర్థమవుతుంది ఎలా కుడతాననేది. కావాలంటే మళ్ళీ కూడా చూపిస్తానండి నేను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఇదిగోండి, ఇది ప్రిన్స్ కటింగ్ అండి. ఇక్కడికి మనం టూ ఇంచెస్ ఖర్చుల కోసం వదులుకుందాము. అక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. ఇప్పుడు బ్లౌజ్ పీస్ మీద పెట్టి చూపిస్తానండి ఎలా కటింగ్ చేసుకోవాలనేది. ఇదిగోండి, పీస్ అయితే మనకి ఇలా వచ్చింది. దీన్ని మనం ఎటువైపు నుంచి తీసుకుంటే సరిపోతుందా అని చూసుకోవాలండి. ఇప్పుడు మనకి పైన కింద కూడా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా వన్ సైడ్ వస్తాయి. మిగిలిందంతా కూడా బుట్ట కోసము బార్డర్ కోసం తీసుకోవచ్చండి. అందుకని మనం క్లాస్ క్లాత్ మనకి ఎలా అడ్జస్ట్మెంట్ అవుతుందా, ఎట్లా చూసుకుంటే సరిపోతుందా అని ఒకసారి గమనించుకోవాలండి. అందుకోసం క్లాత్ ఓపెన్ చేసుకున్నాము. ఇదిగోండి చూడండి, సరిపోయింది. ఇంతవరకు తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ వస్తుంది, ఇక్కడ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ కూడా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి బుట్ట చేతులు వస్తాయి. అందుకని మనం క్లాత్ని ఫస్ట్ తీసుకున్నామంటే గబగబా కటింగ్ చేసుకోకూడదండి. ఎటువైపు వస్తుందా ఎటువైపు రాదా అని చూసుకున్న తర్వాత మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మనకి బుట్ట హ్యాండ్స్ వస్తాయి. ఆ చివర వచ్చేసేమో బార్డర్ వస్తుంది. నేను కటింగ్ చేసి చూపిస్తాను, చూద్దాం ఉండండి. ఇదిగోండి, ఇక్కడ బార్డర్ దగ్గర ఇలా తీసుకుందాము.
ఇదిగోండి, మిగిలిన క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుందాము. డబల్ ఫోల్డ్ చేసుకొని ఇదిగోండి, మన చెయ్యి వచ్చేసింది కదా, దీన్ని ఇంతవరకు ఫోల్డ్ చేసుకుందామండి. ఈ మిగిలిందంతా కూడా మనం ఫ్రిల్స్ కోసం వాడుకుందాము. చూడండి, సరిపోతుంది ఇంతవరకు. ఉంటానండి. మా ఛానల్ని మానస మను ఛానల్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. మధ్య మధ్యలో స్కిప్ చేసేస్తామంటే మీకు చిన్న చిన్న టిప్స్ మిస్ అయిపోతారండి. చివరి వరకు చూస్తే మీకు టిప్స్ ఏ క్లాత్ ఎలా యూజ్ చేసుకోవాలి అనేది కూడా అర్థమవుతూ ఉంటుంది. కొంచెం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Please subscribe our channel Manasa Manu vlogs.